సెప్టెంబర్ నెలలో కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయి. వాటిల్లో కొన్ని వస్తువుల ధరలు తగ్గాయి, కొన్ని వస్తువుల ధరలు అనేవి పెరిగాయి. దాంతోపాటు కొన్ని మార్పులు చేర్పులు కూడా చేయడం జరిగింది. అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి. సెప్టెంబర్ నెల రాగానే ట్రాఫిక్ రూల్స్ అయితే మారిపోయాయి. ఇక ద్విచక్ర వాహనం నుండి మీరు ప్రతిరోజు ఇంటి నుండి ఆఫీసులకు వెళుతూ ఉంటే మాత్రం ఈ న్యూస్ అయితే కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు స్కూటరు, బైక్ నడుపుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. లేకుంటే మీకు జరిమానా అనేది తప్పదు. మోటార్ వాహన చట్ట ప్రకారం వెనుక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించడం తప్పనిసరి చేసింది హైకోర్టు. ఇక హైకోర్టు ఆదేశాల అనుసంధానం తర్వాత ఆంధ్రప్రదేశ్లోని పెద్ద నగరమైన విశాఖపట్నంలో నేటి నుంచి ఈ రూల్స్ అనేవి అమల్లోకి రానుంది. అయితే నిబంధన దేశవ్యాప్తంగా గతంలో కూడా అమలు చేశారు. ఇప్పుడు వెనుక కూర్చున్న వ్యక్తి బైక్ నడుపుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ హెల్మెట్ ధరించాల్సిందే. నగరంలో పెరుగుతున్న ప్రమాదాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ హెల్మెట్ ధరించకపోతే మాత్రం ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయల వరకు జరిమానా అనేది విధిస్తారని మనకి ప్రాథమికంగా అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. ఎవరైతే బైక్ సిటీలో నడుపుతుంటారో హెల్మెట్ అయితే తప్పనిసరిగా డ్రైవరు ప్లస్ వెనకాల కూర్చున్న వ్యక్తి అయితే తప్పనిసరిగా ధరించాల్సి ఉంటుంది. ఇక మరోపక్క చూస్తే క్రెడిట్ కార్డు యూజర్లకు సెప్టెంబర్ నుంచి కొత్త మార్పులు చేర్పులు అయితే తీసుకొచ్చింది H D F C bank. So H D F C card ఎవరైతే కలిగి ఉంటారో బ్యాంక్ రివార్డుల పాయింట్లకు సంబంధించి పాయింట్లకు సంబంధించి పరిమితిని అయితే విధించింది. దీంతో కస్టమర్లు ప్రతి నెల రెండు వేల పాయింట్లు మాత్రమే పొందగలరు. ఇక ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ క్రెడిట్ కార్డులపై కనీస మొత్తాన్ని కూడా తగ్గించింది. అలాగే చెల్లింపు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి గడువును కూడా పద్దెనిమిది రోజుల నుంచి పదిహేను రోజులకైతే తగ్గించింది. ఇక రూపే క్రెడిట్ కార్డు వినియోగదారులకు కూడా ఇతర కార్డుల మాదిరిగానే రివార్డులు పాయింట్లు అయితే పొందవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఆధార్ కార్డుకు సంబంధించి ఉచితంగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలనుకుంటే మాత్రం సెప్టెంబర్ పద్నాలుగో తేదీలోపు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గడువు ఆ రోజుతోనే పూర్తవబోతోంది. ఆ తర్వాత ఏదైనా సమాచారం అప్డేట్ చేసుకోవాలనుకుంటే మాత్రం యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు ఛార్జీలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. గతంలో ఈ గడువును చాలాసార్లు అయితే పెంచారు. ఈసారి మాత్రం పెంచే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నట్లయితే ఉందన్నమాట. ప్రస్తుతానికైతే మనకి దేశవ్యాప్తంగా ఉచిత ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి సెప్టెంబర్ పద్నాలుగు ఆఖరి తేదీగా అయితే ఉంది. ఇక ఈ మధ్య కాలంలో ఫేక్ కాల్స్, మెసేజ్లు విపరీతంగా పెరిగిపోయాయి. వీటిని అడ్డుకట్ట వేసేందుకు టెలికాం నియంత్రణ సంస్థ ట్రై కఠినమైన నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు పలు టెలికాం సంస్థలకు ఆదేశాలను కూడా జారీ చేసింది. దీంతో ఫేక్ కాల్స్, మెసేజ్ల సమస్యను పరిష్కరించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అందరూ కూడా మనం రోజువారీ వాడే ముఖ్యమైన వస్తువు గ్యాస్. సో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి మార్పులు చేసింది చమురు సంస్థలు. ఇక చమురు మార్కెటింగ్ సంస్థలు వాణిజ్య సిలిండర్ ధరను ధరను సెప్టెంబర్ ఒకటో తేదీనైతే ముప్పై తొమ్మిది రూపాయల మేర పెంచింది. దీంతో దేశ రాజధాని ఢిల్లీలో పంతొమ్మిది కేజీల కమర్షియల్ ఎల్పీజీ సిలిండర్ ధర పదహారు వందల తొంభై ఒక్క రూపాయల యాభై పైసలుగా ఉంది. అయితే ఇంట్లో ఉపయోగించే పద్నాలుగు కేజీల సిలిండర్పై ఎటువంటి మార్పులు చేర్పులు అయితే చేయలేదు. అది యథావిధిగానే కొనసాగుతూ ఉంది.